Hi guys, welcome to the new video. So ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు వండబోతున్నాను నేను. సో దానికోసం ఒక మంచి వ్లాగ్ చేద్దాం అనిపించింది. కొంతమంది అమ్మాయిలు ఉంటారు, అట్లా ఫోన్ చూసుకుంటా కూర్చుంటారు. చూడండి బాగా, ఏం ప్రయోజనం లే, అట్లా చూసుకుంటా ఉంటారు ఎప్పుడు. ఏం చేద్దాం, అందుకే అబ్బాయిలు కష్టపడాల్సి వస్తుంది. చూడండి ఇప్పుడు, చూడండి ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
అన్నప్పుడు రోజు వంట చేయాలి, ఒక్కరోజే
ఎస్,
రోజు వంట చేసినట్టు ఏదో చేస్తున్నట్టు.
ఎప్పుడు చేస్తున్నామన్నది కాదు, చేసామా లేదా. మమ్మీ పక్క చేరు మమ్మీ, నేను చేస్తాను. సో ఇప్పుడు మీరు చూసుకుంటే దీంట్లో మనం అన్నీ వేసేసామన్నమాట. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేయాలి. ఎస్ చూడండి ఫ్రెండ్స్, అన్వాంటెడ్ నాయిస్ చేస్తుంది కావాలనే, డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియా. మధ్యలో పందులు వస్తూ ఉంటాయి అలాగా నాయిస్ చేయడానికి. సో మనం పట్టించుకోకూడదు అనమాట. చూసారా, నల్ల షర్ట్ వేసుకున్న పంది వచ్చింది మా వంట రూమ్ లోకి. చూడండి
పని అయితే పంది కన్నా ఇంకా దున్నపోతాడు.
చూడండి ఫ్రెండ్స్, పందికి పంది అంటే కోపం వచ్చింది.
అడి పందన్న దొంగ.
సో ఫ్రెండ్స్, మీరు అలా నాయిస్ ని పట్టించుకోకూడదు అనమాట. పట్టించుకోకుండా మీ పని మీరు చేసేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకుని మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత బెండకాయలు వేసుకోవాలి. కొంతమందికి వంకాయలు తింటే ఎలర్జీ అనమాట, అందుకని చెప్పి మేము బెండకాయలు, నేను ఎవరని చెప్పలేదు ఫ్రెండ్స్, మామూలుగా కొంతమందికి వంకాయలు నచ్చవని చెప్పాను. సో ఫ్రెండ్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. మీరు చూడండి బాగా కనిపించిందా? ఎస్, అలా ఫ్రై చేసుకుండాలి. కొంతమంది కాలుతూ ఉంటుంది, అందుకే గ్యాస్ మంట తక్కువ పెట్టుకోవాలి. అలా ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మీకు అది ఫ్రై అయ్యే లోపల మీకు అసలు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్. సో మూత పెట్టాలన్నమాట. బాగా మగ్గుతుంది, మగ్గుతాయి ఉల్లిపాయలు, ఆ బెండకాయలు చాలా బాగా మెత్తగా అవుతాయి. సో సో మూత తీసి బాగా కలుపుకోవాలి, అప్పుడు బాగా ఫ్రై అవుతాయి. మా చెల్లి చేసింది, తోమింది బాగా. సో ఫీల్ అవుతుంది ఫ్రెండ్స్, అందుకే ఎప్పుడు ఒకసారి కాదు ఫ్రెండ్స్, ఎప్పటికైనా చేస్తాను.
అలా కంటిన్యూస్ గా కలిపేసాక మళ్ళీ మూత పెట్టేసుకోవాలన్నమాట. టిప్ ఆఫ్ the day ఏంటంటే మీరు కూడా వంట నేర్చుకోండి. అబ్బాయిలు వంట నేర్చుకోకపోతే కొంతమంది వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర మాటలు అనిపించుకోవాల్సిన పని ఉండదు అనమాట. మీ పాటికి మీరు చేసుకోవచ్చు, వాళ్ళకి మాత్రం చేయకండి. మనకి బాగా ఎగిపోయాక మనం ఇప్పుడు దానిలో ఫిష్ పీసెస్ వేస్తాం అనమాట.
కదుపు మాడిపోతున్నాయి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
కదుపు.
సో ఇప్పుడు మనము ఫిష్ పీసెస్ వేద్దాం, చూడండి ఎలా. So fish pieces. Hi friends, bye friends కన్నా ఇలాంటి వ్లాగ్స్ చాలా బెటర్ అని నా ఫీలింగ్. మీరేమంటారు చెప్పండి. కొంతమంది ఏదో వాగుతూ ఉంటారు మధ్యలో, మనం పట్టించుకోకూడదు. సో బేసికలీ మనము కొందరు ఏదన్నా నేర్చుకోండి అంటే రాదు, మేము చేయలేము అని వెంటనే చెప్పేస్తారు. అలాగే చెప్పకూడదు అనమాట. ఏది రాందంటే ఏది లేదు అన్ని నేర్చుకోవాలి. Yes, I got the reaction. A so పక్కన స్టవ్ మీద మా మమ్మీ కోసం ఎగ్ చేస్తున్నాం. ఎగ్ చేస్తూ ఉంది. ఇప్పుడు పసుపు వేస్తుంది. నేను అలా లైట్గా కొత్తిమీర వేస్తాను. ఎస్, సో మనకి ఆ ఫిషెస్ ఫ్రై కొద్దిగా బాగా ఉడికే లోపల మనం ఏం చేయాలంటే చింతపండు పులుసుని రెడీ చేసుకోవాలి. సో నేను ముందే చింతపండు పులుసు చింతపండు నానబెట్టాను. దాంట్లో కొద్దిగా టమాటాలు కూడా వేసాను. ఎందుకంటే మా చిన్నమ్మ చెప్పింది ఈ టమాటాలు వేస్తే చిక్కగా వస్తుంది పులుసు అని. కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్ అసలు జోక్ అయితే
ఏ కానీ
కొంతమంది కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్ జోక్ ఏదో సీరియస్గా ఏదో తెలియదు వాళ్ళకి. సో వాళ్ళని మనం ఏం చేయలేం. సో మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అసలు కొంచెంసేపు ఫ్రై అయింది. సో మళ్ళీ మనము కదుపుకుందాం. సో చూపిస్తాను నేను మీకు. You see this? Yes, ఇప్పుడు దీన్ని మనం కదుపుకుందాం. సో ఆల్మోస్ట్ ముక్క ఉడికిపోతుంది, మనకి ఎక్కువ టైం లేదు. సో చింతపండు బాగా కలిపేసుకుని దాంట్లో వేసేసుకుందాం. సో ఇప్పుడు మనం లైట్గా వాటర్ వేసుకోవాలి. సో వాటర్ వేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలన్నమాట. సో మూత పెట్టుకున్నాక కొంతసేపు లైట్గా ఉడికించుకుని మళ్ళీ మనం చింతపండు పులుసు వేసుకుందాం. ఫ్రెండ్స్, మనము బిఫోర్ చింతపండు పులుసు వేసుకునే ముందు మామిడికాయ ముక్కలు కూడా వేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందాం. సో చూసుకోండి, ఇప్పుడు ఇలా తయారైంది అన్నమాట. దీని మీద మళ్ళీ మూత పెట్టాలి.
సో ఇప్పుడు మనము కొద్దిగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు, సో దాన్ని దీంట్లో వేసేద్దాం. మనకి బాగా దీనికి బాయిల్ బాయిల్ కుతు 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 ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత మళ్ళీ మనం దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కసూరి మేతి వేసుకుంటే వేసుకోవచ్చు for the taste. Finally your చేపల పులుసు is ready. అసలు ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్న వ్లాగ్ ఈ రోజు కుదిరింది మనకి. ఇప్పుడు దీన్ని కొంచెంసేపు ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత అసలు దీంట్లో మసాలాలు ఏం కావాలి మీకు చెప్తాను. సో అప్పుడు మసాలాలు వేసుకుని తర్వాత ఫైనలైజ్ చేసి ర్యాప్అప్ చేద్దాం. సార్ మళ్ళీ తీసి మళ్ళీ కలుపుకుందాము, కింద అడుగు అంటకుండా. నేను చూడలేదు అనుకుంటారు కానీ మీకు ఒకసారి చూపిస్తాను ఎక్కడ ఎలా వచ్చిందో. You see, కావాల్సిన మసాలాలన్నీ మనం వేసుకోవాలి. మా మమ్మీ చింతపండు సరిపోదేమో చూడంటే కొద్దిగా కలిపాను, కొద్దిగా కలిపి వేస్తున్నా. ఉప్పు అది ఏమీ వేయలేదు ఇంకా నేను మరి.
నేను వేసేసాను, ఇంకేమీ ఎక్కర్లే, నువ్వేమీ ఎక్కర్లేదు, అందులో వేసేసాను కదా.
సరే ఇప్పుడు ఏంటి మసాలాలు వేసేనా?
ఆ అల్లము.
సో చేపల పులుసు బాగా ఉడుకుతుంది, దాంట్లోకి మనము కొత్తిమీర వేసుకుందాం. ఒక ప్లేట్లో అల్లం. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి కలుపుకుందాం. ఇందాక మీకు చూపిద్దాం అనుకున్నా, మిస్ అయినట్టుంది ఆ క్లిప్. యాక్చువల్లీ ఒక ప్లేట్లో నేను మసాలాలన్నీ కలిపేసుకుని అప్పుడు దీంట్లో కలిపేసాను అనమాట. సో మీరు ఒకసారి చూడండి, మనకి బాగా దగ్గరికి వచ్చింది. If you see this, yeah. So ఇప్పుడు దాన్ని బాగా మనం కొద్దిగా ఎక్కువసేపు మనం బాగా ఉడికించుకోవాలి, పులుసు బాగా దగ్గరికి రావాలి. ఇప్పుడు తను పులుసు చూసి చెప్తుంది అనమాట సరిపోయిందా లేదా అని. ఇంకా పులుపు పడుతుంది, ఉప్పు పడుతుంది, కారం పడుతుంది. సో కొద్దిగా ఎక్స్ట్రా చింతపండు పులుసు కూడా వేసుకుంటున్నాను, సరిపోలేదంట. సో కొద్దిగా చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాను. బా పర్ఫెక్ట్, సూపర్ చెప్తున్నా రాచకం. కారం కూడా కొద్దిగా పడుతుంది, కారం వేసుకున్నాం కొద్దిగా, కారం కొద్దిగా ఉప్పు, మళ్ళీ ఎక్కువైతే బాగోదు. చాలా లైట్గా వేసుకున్నా, కలిపేసుకోవాలి. మళ్ళీ ఆవకాయ అయితే తెచ్చేసా అమ్మా. సి ఆవకాయ మీకు కనిపిస్తుందో లేదో, ఎస్ బాగా కనిపిస్తుంది. సో ఇప్పుడు దీంట్లో నూనె మనం దాంట్లో వేయాలి కొద్దిగా.
చూసారా? If you can see this is the one. మీకు కరెక్ట్గా చూపించాలంటే ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. ఎస్, ఇప్పుడు దీన్ని దీంట్లో వేద్దాం. దీంట్లోకి ఒక చాలు, ఇంకెక్కువ వేయకూడదు. కుని చూసారు కదా, ఇది చూస్తావా ఒకసారి? ఇదిగో చూడు, అయిపోయింది.
పెట్టక్కడ కాలుతున్నది అది.
కాలట్లే ఊదాను. ఒక పది నిమిషాలు ఇంకా బాయిల్ అయితే మనం దాన్ని ఆఫ్ చేసుకోవచ్చు. ఎంతైనా కష్టపడి వంట చేయడంలో ఒక తృప్తి ఉంటుంది. It gives a satisfaction to heart. Yes, of course. మొత్తం సెట్ అయింది, కొద్దిగా కారం అన్నీ సెట్ అయ్యాయి. సో కొద్దిగా ఉడికిన తర్వాత దీన్ని మనం ఫినిష్ చేయొచ్చు. మీకు ఒకసారి చూపిస్తాను. It's my చేపల పులుసు. తమ్నేల్కి ఇదే పెడతా. యా, ఇక్కడికి ఈ పోజ్ బాగుంది కదా, ఇలా పక్కన పెట్టి నేను చేసిన చేపల పులుసు. సో దీన్ని మూత పెట్టేసి మనం కాసేపు దీన్ని ఇలా వదిలేస్తే ఫస్ట్ కొద్దిగా ఇది చల్లబడే కొద్దిగా బాగా తిక్కగా అయిపోతుంది. సో కట్టేస్తున్నాను, టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉంది. So it's time to taste. So చూద్దాం, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాం, అందరిని అడుగుదాం, ఏం చెప్తారో చూద్దాం.
ఓ మామిడికాయ ముక్క.
చెప్పు జితిన్ ఎలా ఉందో. Waiting for Pooji response.
బాగలేదు.
Worthy ఫిలోస్కే తెలుస్తుంది టేస్ట్, మనకి ఎవరు పడితే వాళ్ళకి అర్థం కాదు. ఎలా ఉందో చెప్పు డాడీ,
అంటే
ఎలా ఉంది అడిగితే చెప్పు. సరే నాకు ఎలా ఉందో చూద్దాం.
నాలుగు ముక్కలు తీసించాను మధ్యలో.
ఎస్, బాగుంది, బాగుంది. పూజ అన్నం పెట్టుకుని చెప్పు పూజ ఎలా ఉందా, చెప్పు ఎలా ఉందో.
సూపర్ మైండ్ బ్లోయింగ్ ఫెంటాస్టిక్, అసలు బాగా
ఆ లెక్కన నేను రోజుకి ఎన్నిసార్లు చెప్పు ఉండాలో.
మానే తినద్దు అయితే.